ఓం నమ శివాయ. కార్తీక పురాణం నాలుగవ రోజు కార్తీక మాస మహాత్మ్యమును తెలిపే కథల్లో నాలుగవ అధ్యాయము ఈరోజు చెప్పుకుందాము. వశిష్ఠుడు జనక మహారాజుతో ఈ విధంగా చెప్పుచున్నాడు. కార్తీక మాసమునందు సాయంకాలం సమయంలో శివాలయమున దీపారాధన చేసినచో అనంతమైన ఫలితం కలుగుతుంది. శివాలయంలో ద్వారమునందు, గోపురము మీదను, శివలింగ సన్నిధి అందు, అంటే శివలింగమున్న చోట్లో దరిదాపుల్లో ఏ ప్రదేశమైనా దీపారాధన చేసినచో పాపములు నశించిపోతాయి. ఆవు నేతితో కానీ, నేతితో కానీ, నువ్వుల నూనెతో కానీ, విప్ప నూనెతో కానీ, నారింజ నూనెతో కానీ శివుని దగ్గర దీపము పెట్టినను పుణ్యఫలితం కలుగుతుంది. శివుని ప్రీతికి పాత్రులగుతారు. ఈ దీపదాన మహిమను తెలుపు కథ ఒకటి ఉన్నది, అది చెబుతాను వినుము అని వశిష్ఠుడు జనక మహారాజుతో చెప్పెను. పూర్వము పాంచాల దేశములో సంతానము లేని రాజు ఒకడు ఉండెను. అతడు పుత్రుడు కావలెనని కోరుకొని గోదావరి తీరమున తపస్సు చేయుచుండెను. అక్కడికి పైనల్పుడు అనే మహర్షి వచ్చి, తపస్సు ఎందుకు చేయుచున్నావు అని అడుగుతాడు. రాజు తనకు సంతానం కావాలనని తపస్సు చేయుచున్నానని చెబుతాడు. ఆ ముని భక్తి భక్తితో బ్రాహ్మణ పూజ చేసి శివారాధనము చేయుము, పుత్ర సంతానము కలుగుతుంది నీకు అని చెప్పాను. రాజు చాలా సంతోషించి మునికి నమస్కరించి ఇంటికి వెళ్ళి శుచిగా స్నానం చేసి శివప్రీతి కొరకు దీపదానము చేస్తాడు. ఆ పుణ్యము చేత రాణి గర్భవతి అయి పండంటి పుత్రుని జన్మనిస్తుంది. రాజు పరమానందము చెంది, ఆహా, కార్తీక మాసం ఎంత పుణ్యప్రదమైనది అనుకుని బాలునికి సత్రజిత్తు అని పేరు పెట్టి చాలా గారాబముగా పెంచుకొనుచుండెను. ఆ బా ఆ బాలుడు తల్లిదండ్రుల గారాబముచే గురువులను బ్రాహ్మణులను ద్వేషించుచు గర్విష్ఠుడై దురాచారుడు ప దురాచారములను చేయుచుండెను. రాజకుమారుడవుట చేత ఎవ్వరూ అతన్ని ఎదిరించలేకపోయిరి. ఒకనాడు రాజకుమారుడు విహారమునకు పోవుచు మహాసౌందర్యవతి అయిన ఒక బ్రాహ్మణ యువతిని చూశాను. ఆమె వివాహిత, అనగా ఆమెకు వివాహమైపోయింది. అయినను రాజకుమారుడు తన మనసులోని కోరికను ఆమెకు తెలియచేసెను. ఆమె కూడా ఆ రాజకుమారుని సౌందర్యమునకు ఆకర్షితురాలై అతనితో పాటు అతని భవనమునకు వెళ్ళిపోయాను. వారక్కడ తనివితీరా మన్మథ సామ్రాజ్య సౌఖ్యములను అనుభవించిరి. ఇట్లు వారి కామక్రీడలు సాగుచుండగా ఆమె భర్త అనుమానించి వారిని చంపడానికి సమయము కొరకు నిరీక్షించుచుండెను. ఒకనాడు ఆ కాముకులు అర్ధరాత్రి శివాలయములో కలుసుకొనవలెనని సంకేతం ఏర్పరచుకొనిరి. శివాలయంలో చీకటిగా ఉండుట చేత ఆమె తన పైట కొంగు చింపి ఒత్తి చేసి ప్రమిదలో వేసెను. రాకుమారుడు మూలనున్న ఆముదపు బుడ్డిలోని నూనె తీసి ప్రమిదలో పోసెను. ఇద్దరును దీపం వెలిగించి ఆ కాంతిలో తమకముతో విహరించుచుండిరి. ఇది అట్లో కనిపెట్టిన ఆమె భర్త కత్తి చేత పుచ్చుకుని చాటుగా వచ్చి వారిద్దరిని ఆగ్రహముతో పొడిచెను. పోటు తిన్న రాజకుమారుడు చనిపోవుచూ ఆ విప్రుని కూడా పొడిచివేశాను. ఆ బ్రాహ్మణుని కూడా చంపేస్తాడు రాజకుమారుడు. వారు ముగ్గురు ఒకే సమయములో మరణించిరి. ఆనాడు కార్తీక పౌర్ణమితో కూడిన సోమవారము ఎంతో పుణ్యప్రదమైన రోజు. అప్పుడు యమదూతలు వచ్చి బ్రాహ్మణుని పట్టుకొనిరి. శివదూతలు వచ్చి రాజకుమారుడును బ్రాహ్మణ స్త్రీని విమానంలో కూర్చుండబెట్టిరి. ఇట్లు వారికి కైలాస ప్రాప్తియు తనకు నరక ప్రాప్తియు కలుగుట చూసిన బ్రాహ్మణుడు ఆ దూతలతో ఈ విధంగా చెప్పెను. నేను సద్బ్రాహ్మణుడను కదా, నాకు ఈ దుర్గతి ఏమి? నన్ను నరకానికి ఎందుకు తీసుకెళ్తున్నారు? వారిద్దరూ పాపాత్ములు కదా, వారికి ఆ సద్గతి ఎందుకు అని అడిగాను. దానికి దూతలు ఈ విధంగా చెప్పిరి. ఓరి భూసురా, వీరు పాపాత్ములైనను కార్తీక పౌర్ణమి సోమవారము నాడు శివాలయములో దీపారాధన చేసినారు, అందుకే వారికి సద్గతి కలిగినది అన్నారు. దూతలు చెప్పినది విని రాజకుమారుడు సద్బుద్ధి కలవాడై తన దీపదాన పుణ్యములో కొంత బ్రాహ్మణునికి ఇచ్చి కైలాస ప్రాప్తి కలిగించెదను అనుకొని కొంత పుణ్యమును బ్రాహ్మణునికి దారపోసెను. యమదూతలు విప్రుని విడిచిపెట్టి వెళ్ళిపోయిరి. అప్పుడు బ్రాహ్మణుడు భార్యతోనూ రాజకుమారునితోనూ కైలాసమునకు వెళ్ళెను. రాజా, కార్తీక మాసము నెల రోజులను హరిహరుల ఆలయములలో దీపారాధన చేసినచో వారికి పునర్జన్మ ఉండదు. నీవును అట్లు దీపదానము చేయుము అని వశిష్ఠుడు చెప్పెను.